Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో గార్డెనింగ్కి సంబంధించి కరివేపాకు మొక్క గ్రోతింగ్ ప్రాసెస్ ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు మొక్కని పదే రోజుల్లో చిన్న మొక్క నుంచి పెద్ద సైజులో ఎక్కువ బ్రాంచెస్ వచ్చేసి లీవ్స్ ఎక్కువగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకునే విధంగా ఈ ఫర్టిలైజర్స్ ప్లస్ కిచెన్ వేస్టేజెస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఎవరైతే ఇష్టంగా గార్డెనింగ్ చేయాలి, మొక్కల్ని ఎక్కువ హెల్తీగా గ్రో చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియో అనేది మిస్ అవ్వద్దు. ఎస్పెషల్లీ కరివేపాకు మొక్కని హెల్తీగా గ్రో చేసుకోవాలి అనుకున్నప్పుడు అస్సలు మిస్ అవ్వద్దండి. సో నేను నర్సరీ ప్లాంట్ నుంచి ఇప్పటి వరకు పది రోజుల్లో మొక్కని ఏ విధంగా గ్రో చేశాను అనేది ప్రాసెస్ చూసేసుకుందామా? చాలు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది నర్సరీ ప్లాంట్. చాలా చిన్న మొక్క తీసేసుకొని వచ్చాను. దాని తర్వాత చిన్న కుండీలో దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఈ కుండీలో ఎటువంటి మట్టి మిశ్రమం లేదు ఫ్రెండ్స్. కిచెన్ వేస్టేజెస్, మనం ఇంట్లోనే వచ్చే కిచెన్ వేస్టేజెస్తో కంపోస్ట్ తయారు చేయడం జరిగింది. కంపోస్ట్కి సంబంధించి చాలా వీడియోస్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. నేను ఏదైతే మొక్కల్ని గ్రో చేస్తానో వాటికి మట్టి మిశ్రమం అనేది చాలా తక్కువ, కిచెన్ వేస్టేజెస్, కిచెన్ కంపోస్ట్ అనేది ఎక్కువ మోతాదులో ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇచ్చుకున్న తర్వాత దీన్ని ఉదయం పూట వచ్చే ఎండలో మాత్రమే పెట్టండి ఫ్రెండ్స్. టోటల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చే ఎండలో ఈ మొక్కని పెట్టవద్దు. అంటే అప్పుడే ట్రాన్స్ఫర్ చేసాం కాబట్టి పూర్తి ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా పెట్టేసుకొని వాటరింగ్ అనేది చేయండి. నెక్స్ట్ డే నుంచే మీరు నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉన్న వాటర్ అనేది చేయండి. నైట్రోజన్ ఎక్కువగా మనకి బియ్యం కడుగు నీటిలో, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడుగున నీటిలో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇలా వాటర్ ప్రాసెస్ అయితే చేసేసుకోండి. దాని తర్వాత ఒక నాలుగు రోజులకి మీరు ఈ మొక్క స్టేటస్ అనేది మీరు చూడొచ్చు. ఎంత మంచిగా కొత్త లీవ్స్ వచ్చున్నాయి. ఒక రెండు అంగుళాలు అనేవి పెరిగింది. ఇది ఇంత ఫాస్ట్గా నాలుగే రోజుల్లో పెరగడానికి రీజన్ వచ్చేసి మనం ఇందులో టోటల్గా కిచెన్ వేస్టేజెస్ అనేది ఎక్కువగా అందించడం. ఈ కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ ఇవ్వడం, ప్లస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా ఉల్లిపాయ పొట్టు కానివ్వండి, అదేవిధంగా రకరకాల కూరగాయల పొట్టులు అనేవి అందించడం వల్ల మొక్క గ్రోత్ అవ్వడం ప్రాసెస్ ఫాస్ట్గా జరుగుతుంది. సో ఇలా మనం నాలుగే రోజుల్లో ఇంత పెద్ద మొక్కని మనం గ్రోత్ చేసాము. దాని తర్వాత మళ్ళీ కిచెన్ వేస్టేజెస్ అందించడం జరిగింది. ఇలా గ్రోత్ అయిన తర్వాత అలానే వదిలేస్తే మొక్క అనేది బుషీగా రాదు, స్ట్రైట్గా పెరగడం జరుగుతుంది. దాని తర్వాత కొన్ని రోజులకి కింద లీవ్స్ అనేవి ఉండవు, పైన మాత్రమే లీవ్స్ ఉంటాయి. అందుకనేసి బ్రాంచెస్ కోసం మనము చిన్న కటింగ్స్ అయితే స్టార్ట్ చేయాలి. నేను ఇక్కడ ఒక అంగుళం కటింగ్ అయితే చేశాను, చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా కట్ చేసేసుకున్న పై నుంచి అయితే మనకి బ్రాంచెస్ రావు ఫ్రెండ్స్. కట్ చేసుకున్న సైడ్ నుంచి బ్రాంచెస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇది మళ్ళీ మనకి బ్రాంచెస్ అనేవి త్రీ డేస్కి ఇంత స్టార్ట్ అయ్యాయి, త్రీ బ్రాంచెస్ స్టార్ట్ అయ్యాయి. ఒక చిన్న డిప్ కటింగ్కి ఒక అంగుళం డిప్ కటింగ్ మనం చేసుకున్నాం. దానికి పక్కన నుంచి మనకి మూడు కొమ్మలైతే స్టార్ట్ అయ్యాయి. అది మనం కట్ చేయకుండా అలానే వదిలేసినట్లయితే పై వరకు మొక్క అనేది ఎదగడం జరుగుతుంది, మళ్ళీ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవ్వవు. సో ఇలా మనం కింద నుంచే కేర్ తీసుకొని వచ్చినట్లయితే మొక్క అనేది బుషీగా ఉండడం జరుగుతుంది. ఇలా మనకి త్రీ బ్రాంచెస్ స్టార్ట్ అయ్యాయి. దాని తర్వాత కూడా మీరు రెగ్యులర్గా నైట్రోజన్ కడిగిన వాటర్, ఓన్లీ బియ్యం కడిగిన వాటర్ మాత్రమే అందించవచ్చు. ప్లస్ నెలకి ఒక్కసారి పశువుల ఎరువు డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించవచ్చు ఫ్రెండ్స్, లేదా వాటిని ఫర్టిలైజర్ రూపంలో కూడా మనం అందించవచ్చు. ఒక గుప్పెడు ఒక టూ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి, ఒక మంత్లీ ఫర్టిలైజర్ లాగా. ఇలా మనము బ్రాంచెస్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఎన్ ఆ త్రీ బ్రాంచెస్ అనేవి చాలా పెద్ద సైజులో అనేవి వచ్చేసాయి. వీటికి ఎక్కువగా మనం యూజ్ చేసింది kitchen wastages plus kitchen వేస్టేజెస్తో prepare చేసిన కంపోస్ట్. వీటి వల్లనే ఇవి మళ్ళీ పదే రోజుల్లో నర్సరీ చిన్న ప్లాంట్ నుంచి ఇంత పెద్ద మొక్కగా గ్రోత్ అవ్వడం జరిగింది. సో కిచెన్ వేస్టేజెస్ గురించి మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ ఉన్నాయి. తడి చెత్త, పొడి చెత్త, అదేవిధంగా మీరు కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకోలేని వాళ్ళు ఇన్స్టెంట్గా కూడా కిచెన్ వేస్టేజెస్తో మొక్కల్ని పెంచవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది.
ఇలా మళ్ళీ కొమ్మలు వచ్చిన తర్వాత కిచెన్ వేస్టేజెస్ అనేవి ఎక్కువగా వేసేస్తూ ఉండాలి.
సో ఈ విధంగా మనము కరివేపాకు మొక్కని గ్రో చేసాము. ఏవైతే మనము కూరగాయల వేస్టేజెస్ వేసామో మట్టి భాగం మీరు చూడొచ్చు, ఎటువంటి కీటకాలు, పురుగులు, కుళ్ళిపోవడం కానివ్వండి, వాసన అలాంటివి ఏమీ లేకుండా మట్టి భాగం అనేది చాలా ఫ్రెష్గా, లూజ్గా ఉండడం జరుగుతుంది.
సో మనము ప్రీవియస్ డేస్లో వేసేసుకున్న ఆనియన్ పీల్స్ అవన్నీ కూడా డీకంపోజ్ అయిపోయి మొక్కకి కావాల్సిన పోషణ అయితే అందించి నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ కొత్తగా వేరే బ్రాంచ్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఫైనల్గా ఇందులో కీర దోసకాయ వేస్టేజెస్ కూడా అందించాను. ఇలా టోటల్గా కరివేపాకు మొక్క అయితే గుబురుగా రెడీ అయిపోయింది.
ఈ విధంగా మనం కరివేపాకు మొక్కకి కిచెన్ వేస్టేజెస్, రెగ్యులర్గా రైస్ వాటర్, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడిగిన వాటర్, సింపుల్ ఫర్టిలైజర్స్తో కరివేపాకు మొక్కని గ్రో చేయొచ్చు ఫ్రెండ్స్.
సో మీకు ఇలానే ఈ ప్రాసెస్లో కనుక మీరు కరివేపాకు మొక్కని గ్రో చేసుకున్నట్లయితే చిన్న కుండీలోనే పదే రోజుల్లో నర్సరీ ప్లాంట్ని పెద్ద ప్లాంట్గా పెంచవచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏ మొక్క గురించి మీకు వీడియో కావాలి అనేది మీరు కామెంట్ చేస్తే ఆ మొక్క గురించి కూడా టోటల్ ప్రాసెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరుగుతుంది.